ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో మళ్లీ భారీగా పెరుగుతున్న కరోనా కొత్త కేసులు. సో దీనికి సంబంధించి ఆరోగ్య శాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో మరిన్ని కోవిడ్ కేసులు, విశాఖలో ఒమిక్రాన్ టెస్టులపై కీలక ఆదేశాలు. ఏపీలో కోవిడ్ వ్యాప్తి అంతకంతకు పెరుగుతోంది. ప్రభుత్వం గుర్తిస్తున్న కేసుల కంటే ఎన్నో రెట్లు అధికంగా కేసులున్నట్లు తెలుస్తోంది. దీంతో పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్న ప్రభుత్వం తాజాగా ఇప్పుడు అధికారులందరికీ కీలక ఆదేశాలు జారీ చేసింది. విశాఖలో బయటపడిన కేసుల్లో శాంపిల్స్ అన్నింటినీ ల్యాబ్లకు పంపిస్తే కోవిడ్ ఒమిక్రాన్ వేరియంట్గా దీన్ని గుర్తించారు. ఇప్పటికిప్పుడు భయపడాల్సింది ఏమీ లేదంటూ అధికారులు చెప్తున్నారు. కోవిడ్ కేసుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో పరీక్షల యొక్క సామర్థ్యాన్ని కూడా పెంచాలి అంటూ వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం రాష్ట్రంలో తక్కువ స్థాయిలోనే కోవిడ్ కేసులు నమోదవుతున్నాయని, జ్వరం వంటి రోగ లక్షణాలతో ప్రభుత్వం సర్వజనాసుపత్రులకు వస్తున్న వారి నియమాల మేరకు కోవిడ్ పరీక్షలు అయితే నిర్వహిస్తున్నామంటూ తెలిపారు. అయితే కోవిడ్ పరీక్షలు చేయడానికి అవసరమయ్యేటువంటి VTM అంటే వైరల్ ట్రాన్స్మిషన్ కిట్లు, ట్రాన్స్మిషన్ మీడియా కిట్లు, అలాగే RNA extraction కిట్లు, RT-PCR కిట్లు లభ్యతపై కృష్ణబాబు ఆరా తీశారు. పరిస్థితిని బట్టి కోవిడ్ పరీక్షలు పెంచే దిశగా అంటే రోజుకి 1000 మందికి పరీక్షలు చేసేందుకు సరిపడా తగినటువంటి చర్యలను చేపట్టాలంటూ కృష్ణబాబు ఆదేశాలు జారీ చేశారు. పాత జీజీహెచ్లలో రోజుకు 100 చొప్పున, కొత్త జీజీహెచ్లలో రోజుకి 50 చొప్పున పరీక్షలు చేసేందుకు అవసరమైన కిట్లన్నీ కూడా ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టాలని ఆయన సూచించారు. ఈ మేరకు నెల రోజులకు అవసరమయ్యే కిట్లన్నింటినీ కూడా ఏర్పాటు చేయాలన్నారు. ఇక అలాగే మరోవైపు విశాఖలో తాజాగా బయటపడిన కేసుల్లో శాంపిల్స్ అన్నింటినీ కూడా పరీక్షలకు పంపగా అందులో ఒమిక్రాన్ వేరియంట్ BA.2 అయితే బయటపడింది. విశాఖ కేజీహెచ్ అధికారులు దీన్ని ధృవీకరించారు. దీంతో ఇతర ప్రాంతాల్లో తీసుకున్న శాంపిల్స్ ఫలితాల కోసం కూడా ఎదురు చూస్తున్నారు. ఇవి కూడా వచ్చాక ఒమిక్రాన్ మాత్రమే ఉందా లేక ఇతర వేరియంట్లు ఏవైనా కూడా ఉన్నాయా అనేది అయితే తేలనుంది. అయితే ప్రస్తుతానికి పరిస్థితి అదుపులోనే ఉందని అయితే ప్రభుత్వం చెబుతోంది.